mesha rashi 2026 వార్షిక రాశిఫలం జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వెల్లడిస్తుంది. జ్యోతిషశాస్త్ర లెక్కలు మరియు మేష రాశి 2026 వార్షిక రాశిఫలం ప్రకారం 2026 సంవత్సరం అవకాశాలు మరియు సవాళ్ల మిశ్రమాన్ని తెస్తుంది. ఇది పెరిగిన సామర్థ్యం కలిగిన సంవత్సరం అవుతుంది. మేష రాశి వారు సాధారణంగా శక్తివంతంగా, ఉత్సాహంగా మరియు నిర్భయంగా ఉంటారు. వారు స్వతంత్రంగా మరియు నమ్మకంగా ఉంటారు. వారు జీవిత సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మేష రాశివారు 2026 వార్షిక రాశిఫలంలో జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వివరంగా అన్వేషిద్దాం. మేష రాశి జనవరి రాశిఫలం 2026. జనవరి నెల మేషరాశి వారికి లాభం మరియు పురోగతి యొక్క కాలం అవుతుంది. ఈ నెలలో మీరు మీ కార్యాలయంలో ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోవాలి, పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని. నెల ప్రారంభంలో జాగ్రత్తగా ఉండండి మరియు ఎటువంటి ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. నెలాఖరు నాటికి మీ పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీరు మీ ప్రయత్నాల ద్వారా కొన్ని సానుకూల మార్పులను చేయడంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పరంగా ఈ నెల సాధారణంగా మంచిది. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు మీతో సహా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు కాబట్టి ఆర్థిక విషయాలకు సంబంధించి తెలివైన నిర్ణయాలు తీసుకోండి. అయితే నెలాఖరు నాటికి మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది మరియు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ మాటల్లో సంయమనం పాటించాలి. కుటుంబ సభ్యులతో మర్యాదగా మాట్లాడండి మరియు స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించండి. ఈ నెల భూమి, భవనాలు లేదా వాహనాలను కొనడానికి లేదా అమ్మడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే కొంత సంకోచం అవసరం కావచ్చు. మీరు మీ తల్లిదండ్రుల నుండి సాధారణ ఆనందం మరియు మద్దతును పొందుతారు. ఈ నెల విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగానికి ఎంపిక చేసుకోవడం సాధ్యమే. ప్రేమ సంబంధాలలో ఒకరిపై ఒకరు నమ్మకాన్ని కొనసాగించడం చాలా అవసరం. వైవాహిక జీవితం సంతోషంగా మరియు సామరస్యపూర్వకంగా ఉంటుంది. పూజలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మతపరమైన ప్రదేశాలను సందర్శించే అవకాశాలు పెరుగుతాయి మరియు మీ గురువుల ఆశీర్వాదం మీ జీవితానికి సానుకూలతను తెస్తుంది.
ఫిబ్రవరి 2026 కోసం మేషరాశి. ఫిబ్రవరి నెల మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు పనిలో మీ సహోద్యోగులతో సామరస్యపూర్వక సంబంధాన్ని కొనసాగించాలి. ఈ నెలలో మీరు అధిక పనిభారం మరియు సంఘర్షణను నివారించాలి. సానుకూల వైఖరిని కొనసాగించండి. మీ వివేకం మరియు జ్ఞానంతో మీరు మీ పరిస్థితిని మెరుగుపరచుకోవడంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు మంచిది. అయితే కాలానుగుణ వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం ముఖ్యం. స్నేహితులతో స్నేహపూర్వక మరియు సమతుల్య సంబంధాలను కొనసాగించండి. అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నందున ఆర్థిక విషయాలలో తెలివైన నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంలో శుభ సంఘటన గురించి చర్చలు జరగవచ్చు. మీ తోబుట్టువుల గురించి కొంత ఆందోళన తలెత్తవచ్చు, కాబట్టి ఓపికగా ఉండండి. మీ శత్రువులు లేదా ప్రత్యర్థులకు మీ బలహీనతలు ఏవీ తెలియనివ్వకండి, ఎందుకంటే వారు తరువాత వాటిని ఉపయోగించుకోవచ్చు. మీరు ఈ నెలలో ఇల్లు లేదా భూమిని కొనాలని ఆలోచిస్తుంటే, ఇది మీకు అనుకూలమైన సమయం కాదు. మీరు చాలా కృషి చేయాల్సి ఉంటుంది మరియు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆప్యాయత మరియు మద్దతు పొందుతారు. విద్యార్థులకు చదువుపై ఆసక్తిలో స్వల్ప తగ్గుదల ఉండవచ్చు, కాబట్టి వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ ఆకర్షణ అలాగే ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సంబంధం ఉంటుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామితో ఒక యాత్రను ప్లాన్ చేసుకోవచ్చు. మార్చి 2026 కోసం మేషరాశి. మార్చి సాధారణంగా మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెల సానుకూలంగా ప్రారంభమవుతుంది, కానీ చివరిలో మీరు కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవచ్చు. కార్యాలయంలో కలిసి పనిచేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. నెల ప్రారంభంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. మీరు అతిగా భావోద్వేగానికి గురికాకుండా ఉండాలి మరియు పని పూర్తయ్యే వరకు దాని గురించి ఎవరికీ చెప్పకుండా ఉండాలి, ఎందుకంటే ఇది ఎగతాళికి దారితీస్తుంది. ఈ నెల ఆరోగ్య దృక్కోణం నుండి కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఆరోగ్య సంబంధిత సమస్యలను నివారించడానికి ప్రయత్నించండి, ముఖ్యంగా మీకు గుండె జబ్బు ఉంటే. బంధువులు మరియు స్నేహితులు మీ పట్ల దయతో ఉంటారు. మీ ఆర్థిక వ్యవహారాలను తదనుగుణంగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఇది మీకు ప్రయోజనాలను తెస్తుంది.
కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇస్తూనే ఉంటారు. సానుకూల ప్రవర్తనను కొనసాగించండి. మీ మాటను ఆహ్లాదకరంగా ఉంచండి. కఠినమైన మాటలకు దూరంగా ఉండండి, ఎందుకంటే మధురమైన మాటలు జీవితంలో విజయానికి కీలకం. ఈ నెలలో ఆస్తి సంబంధిత విషయాలకు సంబంధించి కొంత బిజీగా ఉండే కార్యకలాపాలు ఉండవచ్చు. పనిలో విజయం తక్షణమే రాకపోవచ్చు. కానీ భయపడవద్దు. ఓపికగా ఉండండి మరియు మర్యాదగా ప్రవర్తించండి. మీరు మీ తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు. ఈ నెలలో మీరు మీ ప్రతిష్టను ప్రత్యేక శ్రద్ధ వహించాలి, ఎందుకంటే శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నించవచ్చు. విద్యార్థులు వారి చదువులో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ప్రేమ వ్యవహారాల్లో మోసపోయే అవకాశముంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు సాగండి. ఏప్రిల్ 2026 కోసం మేషరాశి జాతకం. మేషరాశి వారికి ఏప్రిల్ మంచి నెల. ఈ నెల ప్రారంభంలో మీరు మీ వ్యాపారంలో గణనీయమైన లాభాలను చూడవచ్చు. విదేశాల నుండి పెద్ద ఆర్డర్ వచ్చే అవకాశముంది. మీరు మీ కార్యాలయంలో కష్టపడి పనిచేస్తారు మరియు మీరు దామాషా ప్రకారం ప్రయోజనాలను పొందుతారు. మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోండి. సీనియర్ సహోద్యోగులతో సమన్వయాన్ని కొనసాగించండి మరియు మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. ఈ నెల ఆరోగ్య దృక్పథం నుండి మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద సమస్యలు ఆశించబడవు. మీ స్నేహితులతో సమన్వయాన్ని కొనసాగించండి మరియు బంధువులను బాధపెట్టకుండా ఉండండి. ఆర్థిక విషయాలకు సంబంధించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. మీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పనిచేయండి. కుటుంబంలో మతపరమైన లేదా శుభ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. తోబుట్టువులతో సంబంధాలు బాగానే ఉంటాయి. మీరు భూమి లేదా వాహనం కొనాలని ఆలోచిస్తుంటే ఈ నెల మీకు శుభప్రదంగా ఉంటుంది. కొంచెం సంకోచించిన తర్వాత మీ పని విజయవంతంగా పూర్తవుతుంది. ఈ నెల మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే వారితో కొన్ని విభేదాలు ఉండవచ్చు. ఈ నెల విద్యార్థులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలలో సామరస్యాన్ని కాపాడుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి మధ్య సామరస్యం మరియు ప్రేమ ప్రబలంగా ఉంటాయి. మీ జీవితంలో కొత్త బిడ్డ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నడానికి ప్రయత్నించవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఉద్యోగం లేదా కెరీర్ మార్పును పరిశీలిస్తుంటే ఈ నెల చాలా శుభప్రదంగా మరియు విజయవంతమవుతుంది.
మేష రాశి జాతకం మే 2026 మేష రాశి వారికి మే చాలా మంచి నెల. ఈ నెల ప్రారంభంలో మీరు పనిలో ఒక పెద్ద ప్రాజెక్ట్ను పొందవచ్చు. మీ ఉన్నతాధికారులు మీ పనితో సంతోషిస్తారు. మీ పెండింగ్ పనులలో కొన్ని ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలపై నిర్లక్ష్యం వహించకండి. మీరు నెల ప్రారంభంలో శ్రద్ధగా మరియు శ్రద్ధగా పనిచేస్తే మీ పనులన్నీ ఖచ్చితంగా విజయవంతమవుతాయి. ఈ నెలలో మీ భావోద్వేగాలు సానుకూలంగా ఉంటాయి మరియు ఇది మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచి నెల అవుతుంది. యోగా మరియు ప్రాణాయామం క్రమం తప్పకుండా సాధన చేయడం కొనసాగించండి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు, కాబట్టి మీ ఆశయాలను నియంత్రించుకోండి. ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీరు దేశంలో మరియు విదేశాల నుండి ప్రయోజనాలను పొందవచ్చు మరియు మీ పొదుపు పెరుగుతుంది. మీరు మీ కుటుంబంతో కలిసి ఒక మతపరమైన ప్రదేశానికి ప్రయాణించవచ్చు. మీ తోబుట్టువుల పట్ల మీ వైఖరి సానుకూలంగా ఉంటుంది. మీరు ఇల్లు లేదా భూమిని కొనడం లేదా అమ్మడం గురించి ఆలోచిస్తుంటే, ఈ నెల మీకు శుభప్రదంగా ఉంటుంది. గ్రహాల కదలికలు మీ ప్రయత్నాలు ఖచ్చితంగా విజయవంతమవుతాయని సూచిస్తున్నాయి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే, దానిని మీ హృదయంలో ఉంచుకోకండి. మీ ప్రేమను వ్యక్తపరచండి. వారు ఖచ్చితంగా అంగీకరిస్తారు. మీ సామాజిక స్థితి పెరుగుతుంది మరియు ప్రముఖ వ్యక్తులతో మీ సంబంధాలు బలపడతాయి. విద్యార్థులు కొత్త కంపెనీలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. జూన్ 2026 కోసం మేష రాశి జాతకం జూన్ నెల మేష రాశి స్థానికులకు ఓదార్పు మరియు సమతుల్యత యొక్క నెలగా కనిపిస్తుంది. మీరు పనిలో మంచి మద్దతు పొందుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి మరియు మీ కృషికి ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది. అయితే, సంపద పెరిగినప్పుడు, ఒక వ్యక్తి మాటలు కఠినంగా మారవచ్చు, కాబట్టి ఈ నెలలో సంయమనం పాటించండి. మీరు ఏమి చెప్పినా ఆలోచనాత్మకంగా మాట్లాడండి. అవతలి వ్యక్తి ప్రవర్తన మీ పట్ల సానుకూలంగా ఉండదు కాబట్టి అనవసరమైన వాదనలలో పాల్గొనకుండా జాగ్రత్త వహించండి. ఆరోగ్య దృక్పథం నుండి ఈ నెల చాలా బాగుంటుంది. మీరు సుదీర్ఘ పర్యటనకు వెళ్లి ప్రముఖ వ్యక్తులతో సంభాషించవచ్చు. ఆర్థికంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ సోదరి ఇంకా వివాహం చేసుకోకపోతే, ఈ నెలలో ఆమె వివాహం ఖరారయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇంటి అలంకరణల కోసం డబ్బు ఖర్చు చేయడానికి మీరు ఆసక్తి చూపుతారు. మీరు మీ తోబుట్టువులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. ఈ నెలలో మీరు భూమిని కొనుగోలు చేయవచ్చు లేదా ఇంటి కోసం ఒప్పందం కుదుర్చుకోవచ్చు. మీ తల్లిదండ్రులతో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. మీ శత్రువులు చాలా ప్రయత్నాలు చేస్తారు, కానీ ఆధ్యాత్మిక శక్తుల మద్దతుతో వారు మీకు హాని చేయలేరు. మీరు స్వతహాగా మతపరమైనవారు మరియు యజ్ఞం, తపస్సు మరియు దానధర్మాలలో ఆసక్తిని కొనసాగిస్తారు. ప్రేమ వ్యవహారాలలో నమ్మకాన్ని కొనసాగించండి మరియు భార్యాభర్తల మధ్య ఆకర్షణ మరియు సామరస్యం ఉంటుంది. మేష రాశి వారికి జూలై నెల సానుకూల నెల. మీ భావోద్వేగాలను గౌరవించండి మరియు అధిక భావోద్వేగాలను నివారించండి. ఆరోగ్య దృక్కోణం నుండి ఈ నెల మంచిది. ఆర్థిక దృక్కోణం నుండి ఈ నెల మధ్యలో మీరు గణనీయమైన లాభాలను పొందవచ్చు. స్నేహితులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి మరియు మీరు వారి నుండి ప్రయోజనం పొందుతారు. మీ శత్రువులు మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు కాబట్టి మీరు పనిచేసే చోట జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్తులో సానుకూల ఫలితాలు మరియు మంచి భౌతిక సౌకర్యాలను నిర్ధారించడానికి మీ ఆర్థిక వ్యవహారాలను ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకోండి. మీ మాటల్లో సంయమనం పాటించండి. మీ తోబుట్టువుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఈ నెల చదువుల పరంగా విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య లేదా పోటీ పరీక్షలలో విజయం సాధించే బలమైన అవకాశం ఉంది. ఈ నెల ప్రేమ దృక్కోణం నుండి కూడా శుభప్రదంగా ఉంటుంది. విజయావకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఆరోగ్య సమస్యల కారణంగా వైవాహిక ఆనందం కొంతవరకు తగ్గవచ్చు. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు పూజ, ప్రార్థన మరియు ధ్యానం కోసం మిమ్మల్ని అంకితం చేస్తారు. వ్యాపారంలో పాల్గొన్నవారు ఖచ్చితంగా పోరాటం తర్వాత విజయం సాధిస్తారు. ఆగస్టు 2026 కోసం మేష రాశి జాతకం. ఆగస్టు నెల మేష రాశి వారికి మిశ్రమ ఫలితాలను తెస్తుంది. నెల ప్రారంభంలో పనిలో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు, కానీ చివరికి పరిస్థితులు అనుకూలంగా మారతాయి. లాభం మరియు పురోగతిని తెస్తాయి. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు జరిగే అవకాశముంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. భావోద్వేగంతో ఎటువంటి ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి. ఈ నెల ఆరోగ్య దృక్కోణం నుండి సాధారణంగా ఉంటుంది. అయితే కొన్ని చిన్న సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి.
ఈ సమయంలో మీ బంధువులు మరియు స్నేహితులు చాలా సహాయకారిగా ఉంటారు. ఆర్థికంగా ఈ నెల అస్థిరంగా ఉండవచ్చు, కాబట్టి ఆర్థిక విషయాలకు సంబంధించి తెలివైన నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ కార్యక్రమం నిర్వహించబడే అవకాశం ఉంది. మీరు మీ తోబుట్టువుల నుండి పరస్పర మద్దతు పొందుతారు. కాబట్టి ఓపికగా ఉండండి. మీరు భూమి లేదా భవన లావాదేవీని పరిశీలిస్తుంటే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ సామాజిక గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఉన్నత పదవుల్లో ఉన్నవారు మద్దతుగా ఉంటారు. ఈ నెల విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది మరియు వారు తమ చదువులో విజయం సాధిస్తారు. మీరు ప్రేమ సంబంధంలో ఉంటే మీ ప్రియుడు లేదా స్నేహితురాలితో విభేదాలు తలెత్తవచ్చు, కాబట్టి సంయమనం మరియు అవగాహనను పాటించండి. మేష రాశి వారికి సెప్టెంబర్ 2026 కోసం జాతకం. మేష రాశి వారికి సెప్టెంబర్ అంత అనుకూలంగా ఉండదు. మీరు మొదట్లో పనిలో ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ ఆ తర్వాతే మీ పని పూర్తవుతుంది. అధిక వాదనలను నివారించండి. కోపాన్ని నివారించండి మరియు మీ మాటలను నియంత్రించండి. వ్యతిరేకతలు మీ పనిలో అనవసరంగా జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు, కాబట్టి పని పూర్తయ్యే వరకు సలహా కోరడం మానుకోండి. ఈ నెల ఆరోగ్య దృక్కోణం నుండి కొంత ప్రతికూలంగా ఉండవచ్చు, కాబట్టి మీ శరీరం మరియు దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. స్నేహితులతో సమన్వయాన్ని కొనసాగించండి. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి ప్రణాళికాబద్ధంగా పనిచేయండి మరియు ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో మీ పరస్పర చర్యలు బాగుంటాయి. కుటుంబంలో ఏదైనా శుభ సంఘటన జరిగే అవకాశం ఉంది. మీరు ఈ నెలలో వాహనం కొనాలని కోరుకుంటే మీ కోరిక నెరవేరవచ్చు. మీ తల్లిదండ్రుల గురించి మీకు కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. ఈ నెల విద్యార్థులకు సవాలుగా ఉంటుంది మరియు మీ చదువులో కొన్ని అడ్డంకులు తలెత్తవచ్చు. ఈ నెల ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రియుడు లేదా స్నేహితురాలు మీకు విలువైన బహుమతిని ఇవ్వవచ్చు. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు వ్యాపారవేత్త అయితే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది మరియు లాభదాయకంగా ఉంటుంది.
మేష రాశి వారికి అక్టోబర్ 2026 సాధారణమైన కానీ ప్రయోజనకరమైన నెల. ఈ నెల ప్రారంభంలో మీ కార్యాలయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. పదోన్నతి లభించే అవకాశం ఉంది మరియు మీరు ఆఫీసు పని కోసం కూడా ప్రయాణించాల్సి రావచ్చు. ఇది మీకు ప్రయోజనాలను తెస్తుంది. స్నేహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ మాటలో కోపం మీ పనికి ఆటంకం కలిగించవచ్చు. కాబట్టి ఆహ్లాదకరమైన స్వరాన్ని కొనసాగించండి. మీ పొదుపులను అనవసరమైన విషయాలకు ఖర్చు చేయవచ్చు. కాబట్టి మీ ఖర్చులను నియంత్రించండి మరియు సమతుల్య ప్రవర్తనను కొనసాగించండి. కుటుంబంలో మతపరమైన లేదా శుభప్రదమైన సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ తోబుట్టువుల పురోగతి గురించి మీరు కొంత ఆందోళన చెందుతారు. మీరు భూమి లేదా భవన ఒప్పందాన్ని పరిశీలిస్తుంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ముందుగా పెద్దలను సంప్రదించి ఆ తర్వాతే తుది నిర్ణయం తీసుకోండి. మీ తల్లిదండ్రులతో సమన్వయాన్ని కొనసాగించడం చాలా అవసరం. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కొన్ని విభేదాలు సాధ్యమే. ఈ నెలలో మీరు సామాజిక మరియు రాజకీయ వర్గాల వ్యక్తులతో మంచి పరిచయాలను పెంచుకోవచ్చు. ఈ నెల విద్యార్థులకు మంచిది. సానుకూల పరిస్థితులు తలెత్తుతాయి మరియు ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ప్రేమ కోణం నుండి మీకు మరియు మీ ప్రేమికుడికి మధ్య ఆకర్షణ ఉంటుంది. మీరు ఒకరితో ఒకరు నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య కొంత సమన్వయం లోపించవచ్చు మరియు మీరు కొన్ని విషయాలపై మీ భార్యను బాధపెట్టవచ్చు. కాబట్టి సంయమనం పాటించండి. నవంబర్ 2026 కోసం మేషరాశి జాతకం. నవంబర్ నెల మేషరాశి వారికి ఆనందం మరియు శాంతిని తీసుకురావడమే కాకుండా కొత్త విషయాలను నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మీరు పనిచేసే చోట కొంచెం జాగ్రత్తగా మరియు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆశయాలను నియంత్రించుకోండి. దూర ప్రయాణాలు సాధ్యమే మరియు మీరు విదేశీ సంబంధాల నుండి ప్రయోజనం పొందే సూచనలు ఉన్నాయి. మీరు మీ నైపుణ్యాలకు కొన్ని కొత్త విషయాలను జోడించవచ్చు. నెల ప్రారంభంలో కొన్ని ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి కావచ్చు. ఆరోగ్య దృక్పథం నుండి ఈ నెల చాలా బాగుంటుంది. స్నేహితులు మీ పట్ల సానుకూలంగా ఉంటారు.
పెండింగ్లో ఉన్న ఏదైనా పనిని వారి సహాయంతో పూర్తి చేయవచ్చు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ డబ్బును పెట్టుబడి పెట్టాలనుకుంటే తెలివిగా చేయండి. అదనపు ప్రయత్నం మీ పరిస్థితిని మరింత మెరుగుపరుస్తుంది. మీ ఓపికను కాపాడుకోండి. సాహిత్యం మరియు సంగీతంపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఈ నెలలో మీ తల్లిదండ్రుల నుండి మీకు సమృద్ధిగా ఆప్యాయత మరియు ప్రేమ లభిస్తుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన శుభవార్త అందే అవకాశముంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీరు రాజకీయాల్లో పాల్గొంటే లేదా రాజకీయ సలహాదారు అయితే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల విద్యార్థులకు కూడా మంచిది. ప్రేమ సంబంధాలు మీ జీవితంలో కొత్త శక్తిని నింపుతాయి. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు కొత్త నియామకాలు చేసుకోవాలని చూస్తున్నట్లయితే లేదా వ్యాపారంలో కొత్త యంత్రాన్ని కొనుగోలు చేయాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ 2026 కోసం మేషరాశి జాతకం సంవత్సరంలోని చివరి నెల డిసెంబర్ మేషరాశి వారికి పురోగతి కాలం. మీ పనిపై ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది మరియు సమయాన్ని తెలివిగా ఉపయోగించుకుంటారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తారు. మీ కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరిగే అవకాశముంది. మీరు ఇంకా వివాహం చేసుకోకపోతే ఈ నెల వివాహం జరిగే అవకాశముంది. సమాజంలోని ప్రముఖ వ్యక్తులతో మీ సంబంధాలు పెరుగుతాయి. ఈ నెల మీ ఆరోగ్యానికి మంచిది. అయితే కాలానుగుణ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించాలి. మీ మూలధనం పెరుగుతుంది మరియు పూర్వీకుల ఆస్తి కూడా పెరుగుతుంది. మీరు మీ తండ్రి వ్యాపారాన్ని నిర్వహిస్తే ఈసారి మీరు మంచి లాభాలను చూడవచ్చు. మీరు భౌతిక సౌకర్యాల నుండి ప్రయోజనం పొందుతారు. సంగీతం, ప్రయాణం మరియు వినోదంపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీ తోబుట్టువులతో కలిసి పనిచేయడం వల్ల ప్రయోజనాలు లభిస్తాయి. మీరు ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని చూస్తున్నట్లయితే ఈ నెల మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ తల్లిదండ్రుల మద్దతు మరియు ఆప్యాయత మీకు లభిస్తుంది మరియు వారు మీకు ఆర్థికంగా కూడా సహాయం చేయవచ్చు.
సామాజిక సేవపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు ఒక ఆలయం లేదా మందిరంలో ఒక మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. ప్రేమ కోణం నుండి, మీ ప్రియుడు లేదా స్నేహితురాలు మీ ప్రతిపాదనను అంగీకరిస్తారు. ఈ నెలలో వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీరు మీ భార్య నుండి ప్రేమ మరియు మద్దతు పొందుతారు. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు మరియు మీ గురువు లేదా తండ్రి ద్వారా మతపరమైన యాత్రకు అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతిశాస్త్ర వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.